హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం వచ్చండి. మా టీవీలో ప్రసారమయ్యే జానకి కలగనలేదు సీరియల్లో సూపర్ హిట్ పేరుగా క్రేజ్ తెచ్చుకున్నారు ఈ ఇద్దరు. ఆ సీరియల్లో రాముడు జానకిల్లా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ నిజమైన భార్యాభర్తలా నటించి మెప్పించారు. ఇద్దరి మధ్య మంచి కెమిస్ట్రీ పండి సీరియల్ కూడా హిట్ అయింది. దీంతో బిగ్ బాస్ సీజన్ సెవెన్లో Amardeep Priyanka ఉన్నారని తెలిసి బుల్లితెర ప్రేక్షకులు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే ఈ ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టగానే క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. మరో సీరియల్ బ్యూటీ శోభాను కూడా కలుపుకొని ఒక గ్రూ ఒక గ్రూప్ కట్టారు. ఇక అప్పటి నుంచి పదకొండో వారం వరకు బాగానే కలిసి ఉన్నారు. కానీ ఫస్ట్ టైం నిన్న కెప్టెన్సీ టాస్క్లో అమర్ Priyanka మధ్య విభేదాలు బయటపడ్డాయి. హౌస్మేట్స్ అందరూ కలిసి అమర్ను టార్గెట్ చేస్తున్న Priyanka ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అమర్ ఓడిపోతే తను కెప్టెన్ కావచ్చనే ఆలోచన తప్ప అయ్యో పాపం తన ఫ్రెండ్ ఓడిపోతున్నాడని బాధ కొంచెం కూడా Priyanka లో కనిపించలేదు. అమర్ బాధతో విలవిలలాడిపోతున్నా కొంచెం కూడా పట్టించుకోలేదు. ఇక అమర్ టాస్క్లో ఓడిపోయి గొంతు చించుకొని ఏడుస్తున్న దగ్గరికి వెళ్ళి ఓదార్చలేదు. బాధలో ఉన్న అమర్ను ఓదార్చకపోగా అతని దగ్గరికే వెళ్ళి నువ్వు ఇలా ఉండటం నాకు మంచిగా అనిపించడం లేదని మాట్లాడుతుంది. నేను కెప్టెన్ అయ్యానని హ్యాపీనెస్ నీలో కనిపించడం లేదని అమర్తో చెప్తుంది Priyanka. అసలే కెప్టెన్ కాలేకపోయానని పుట్టెడు దుఃఖంలో ఉన్న తనను అర్థం చేసుకోకుండా Priyanka మాట్లాడడంపై అమర్ అప్సెట్ అయ్యాడు. కెప్టెన్సీ టాస్క్ల్లో అందరూ కలిసి ఓడించారని బాధ ఒకవైపు, మరోవైపు పుండు మీద కారం చల్లినట్టు Priyanka మాటలు అమర్ను మరింత కుంగదీస్తున్నాయి. ఇప్పటి వరకు Priyanka కోసం చాలా చేశానని, తనకు సపోర్ట్ చేయాల్సిన టైంలో తన స్వార్థం తాను చూసుకుందని అమర్ బాధపడుతున్నాడు. అమర్ పట్ల Priyanka వ్యవహరిస్తున్న తీరుపై హౌస్మేట్స్ కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. తన క్లోజ్ ఫ్రెండ్ కష్టాల్లో ఉంటే ఇలాగైనా మాట్లాడేది అంటూ Priyanka గురించి కామెంట్స్ చేస్తున్నారు. మరి టైం చూసి అమర్ను ఎమోషనల్గా దెబ్బ కొడుతున్న సీరియల్ బ్యాచ్ గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.